ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి నుండి ప్రతిరోజు కూడా ఈ టైంలో అయితే ఇక పవర్ కట్ అయితే కనుక ఉంటుందని చెప్పేసి అధికారికంగా ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ టైంలో పవర్ కట్ చేస్తారు, అలాగే ఏ ప్రాంతాల్లో చేస్తారు ఏంటి అనే వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక నగర వాసులందరికీ కూడా బిగ్ అలర్ట్. ఇంకా నేటి నుంచి పవర్ కట్స్ షురు, ఇంకైతే కరెంట్ కటింగ్లు అయితే ఉండబోతున్నాయి. ముఖ్యంగా చూస్తే హైదరాబాద్ మహానగర పరిధిలో నేటి నుంచి విద్యుత్ కోతలు ప్రారంభం కానున్నాయి. ఇదే విషయాన్ని ధృవీకరిస్తూ T S S A P D C L M D Musharraf Ali Farooqui తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. అంటే తెలంగాణకు సంబంధించి అధికారికంగా ఈ ఎండి అయితే కనుక పోస్ట్ చేశారు. హైదరాబాద్లో జనవరి పదిహేడు నుంచి ఫిబ్రవరి పది వరకు కూడా ఆదివారాలు పండుగ దినాల్లో తప్ప ఇక అన్ని రోజులు కూడా ప్రతిరోజు సుమారు రెండు గంటల పాటు విద్యుత్ కోతలైతే ఉంటాయని పేర్కొన్నారు. అయితే ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని తెలిపారు. ఎలక్ట్రిసిటీ మెయింటెనెన్స్లో భాగంగా విద్యుత్ స్తంభాల మరమ్మత్తు, వార్షిక నిర్వహణలో భాగంగా పవర్ కట్ చేయక తప్పదని ఆయన వెల్లడించారు. అయితే పరిస్థితిని అర్థం చేసుకుని ప్రజలందరూ కూడా అధికారులకు సహకరించాలని, అసౌకర్యానికి అయితే కనుక చింతిస్తున్నట్లుగా T S S A P D C L M D Musharraf Ali Farooqui తెలిపారు. అధికారికంగా ఆయన ట్విట్టర్లో అయితే కనుక ఈ ప్రకటన అయితే కనుక చేయడం జరిగింది. ఇక నుంచి హైదరాబాద్ మొత్తం ఈ యొక్క వ్యా నగర వ్యాప్తంగా కూడా నగర పరిధిలో ఇంక ఈ రోజు నుంచి ప్రతిరోజు రెండు గంటల పాటు అయితే పవర్ కట్ అయితే ఉండడం జరుగుతుంది.